అన్యదా భావించి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా.
Sir, third shift 40 sir, night shift. Total 150 sir.
Total 150. Morning 50, afternoon 60, Night 40 ఉంటారు.
Night shift 40 sir.
ఓకే, వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్ ప్రిపేర్ చేసి వాడిని అది మనకి ఇంకో విషయం, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాస్ లొకేషన్స్ చూసుకోండి. ఇప్పుడు ఒకసారి
ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాలకి దేవస్థానం తరఫున మొత్తం విద్యుత్ లైటింగు దేవస్థానం టెండర్స్ పిలవడం జరిగింది. ఆ లైటింగ్ మొత్తం దేవస్థానం తరఫున ఏర్పాటు చేస్తాం సార్. అదేవిధంగా మంచినీటి సౌకర్యం లోపలికి వచ్చినప్పుడు భక్తులకి సప్లై చేసేదానికి వాలంటీర్స్ పెట్టుకొని కంటిన్యూగా సప్లై చేస్తాం సార్. అదే భక్తులకి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేసి ప్రసాదం క్యూ లైన్లో సప్లై చేస్తాం సార్. అదేవిధంగా పోలీసు అవుట్ పోస్టు అటువంటి టెంట్లన్నీ కూడా దేవస్థానం తరఫున.
నూతనంగా ఈ యొక్క ఆలయ పర్యవేక్షణ కమిటీ చైర్మన్ గా నియమితులు కాబోతున్నటువంటి అలహరి విజయ్ కుమార్ గారిని కానీ, లేదా దేవస్థానం ట్రస్ట్ బోర్డు వంశపారంపర్య చైర్మన్ రత్నం జయరాం గారిని కానీ, ఇక్కడ ఈ యొక్క కమిటీలో కమిటీ సభ్యులుగా ఉండబోతున్న అందరికీ నేను కోరేది ఒకటే, మనం దేవస్థానంలోకి వచ్చేటప్పుడు మన కాళ్ళ చెప్పులు దేవస్థానం బయట వదిలేసి వస్తాం. ఎందుకంటే దేవాలయం ఒక పవిత్రం. అందుకే ఈ దేవస్థానంలో వచ్చేటప్పుడు ఓ శాసనసభ్యుడిగా నేను ఎమ్మెల్యే అన్న హోదా వాకిట్లోనే వదిలేసి భక్తుడిగా లోపలికి వస్తాను. దయచేసి చైర్మన్లైనా, వంశపారంపర్య చైర్మన్లైనా, ట్రస్ట్ బోర్డు సభ్యులైనా, అధికారులైనా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, మీరు దేవస్థానానికి వచ్చేటప్పుడు దేవస్థానం బయట వరకే ఆ యొక్క హోదాలు, దేవస్థానం బయట ఆ హోదాలను వదిలేసి దేవస్థానం లోపలికి సర్వసాధారణ భక్తులుగా వచ్చేసి, ట్రస్ట్ బోర్డు చైర్మన్లు అంటే, దేవస్థాన కమిటీ సభ్యులంటే ప్రజలకు సేవ చేసేదానికి, ఎమ్మెల్యే కూడా అంతే, దాంట్లో ఏం తేడా లేదు. ఆ దిశగా ముందుకు సాగి ఉత్సవాలు అద్భుతంగా బహుద్భుతంగా జరగాలని చెప్పని కోరుకుంటూ ఆ యొక్క కమిటీని ప్రకటించే ముందు మూడు విషయాలు. ఒకటి, మన లక్ష్యం సాధారణ భక్తులకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అదేవిధంగా వస్తున్న విఐపీలను కూడా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. సాధారణ భక్తులు విఐపీలను ఎలా గౌరవిస్తామో ఈ దేవస్థానం దాతలు, ఎందుకంటే ఒక దేవస్థానం వృద్ధి చెందాలంటే దాతల పాత్ర ఎంతో ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి మీద ఏదైతే ఇష్టాయిష్టాలతో అనేక మంది దాతలు ముందుకు వచ్చి ఆ యొక్క దేవస్థానాన్ని నడిపిస్తూ ఉన్నారు. అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా దేవస్థానం దాతలందరినీ కూడా ఈసారి సమన్వయ కమిటీ సమావేశానికి ప్రత్యేకంగా పిలవడం జరిగింది. అన్నిటికీ మించి రాజకీయాలు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వేదిక మీద ఉండే సన్నపల్లి పిచ్చిరెడ్డి గారిని, రాజానాయుడు గారిని వీళ్ళందరినీ చూసినప్పుడు మీకు అందరూ కూడా అర్థమవుతుంది, ఇది రాజకీయ పార్టీలకి అతీతంగా జరగాల, అధికారంలో ఉన్నావా లేవా అన్నది ముఖ్యం కాదు. అవన్నీ కూడా దేవస్థానం బయటే. దేవస్థానం లోపల ఎవరైతే అమ్మవారి భక్తులు ఉన్నారో వారందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అమ్మవారి భక్తులుగా ఒక్క తాటి మీద మన నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా మౌద్భుతంగా జరగాల అన్న ఆకాంక్షతో పనిచేయాలనే ఉద్దేశంతో నేనే స్వయంగా అటు అందరినీ కూడా వ్యక్తిగతంగా ఈ వేదిక మీద ఉండే అందరినీ కూడా నేనే స్వయంగా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకెప్పుడు కూడా రాజకీయ జెండాలు అజెండాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయిన తర్వాత అజెండాలు జెండాలతో కాకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి అజెండాగా పనిచేయాలని పనిచేసే వ్యక్తిని. ఎక్కడైనా రాజకీయ ఫ్లెక్సీలు కడితే ఆ పార్టీ ఈ పార్టీ తేడాలా వెంటనే గంటలో తొలగించడం కాకుండా కట్టిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. దయచేసి గుర్తించండి. సంప్రదాయాల్ని కొనసాగిద్దాం.
అందరికీ, అలానే ఈఓ గారికి, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ, భక్తులకి అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే మనకి స్థానిక శాసనసభ్యులు తెలియజేసినట్టు గుడి విశేషత, అలానే నవరాత్రి ఉత్సవాలు బాగా జరగాలన్న ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో మనం ఈ 9 రోజులు కూడా మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చేయాలి. దీనికి సంబంధించి వివిధ శాఖలకి వివిధ కర్తవ్యాలు ఉండటం జరుగుతుంది. నగరపాలక సంస్థకి, అలానే పోలీస్ శాఖకి, విద్యుత్ శాఖకి, వైద్య ఆరోగ్య శాఖకి, రోడ్లు భవనాల శాఖకి, అగ్నిమాపక శాఖకి, అలానే ఇక్కడ దేవాదాయ శాఖకి సంబంధించి కూడా ఎవరైతే వివిధ ఏర్పాట్లు చేయాలో వాళ్ళ అధికారులందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది. మనం మొదటిగా ఒక్కొక్క శాఖ నుంచి మొదలుపెట్టి నగరపాలక సంస్థ నుంచి ముందుగా నగరపాలక సంస్థ నుంచి శానిటేషన్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గుడి పరిసరాల లోపల శానిటేషన్, గుడి చుట్టూ ఉన్న రోడ్ల శానిటేషన్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఎంహెచ్ఓ ఉన్నారు. ఎంహెచ్ఓ మీరు మొదటిగా 3 షిఫ్ట్లో వర్కర్స్ని ఇక్కడ పెట్టాలి.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, Mini Bypass Road, opposite TDP office, Nellore.